Please do subscribe to Prajabheri News Channel.
Photo పెట్టు.
Srikanth నాయకత్వం.
మనకు
ఓ మరి ఇప్పుడు ఆయననే నాయకుడు.
నేరుగా తిరుగుతుంది.
నాకు తెలిసి ఇది బీజేపీ
ఈయన నాయకుడు కొన్ని రో- రెండు రోజులు అయితే వినాయకుడు.
కొంచెం
నాయక వినాయక ఇరవై ఎనిమిది
చిన్న వేరే అతను చూసింది.
Coming soon.
ఉమ్. ఇది చాలా అవుతుంది.
లైట్ వేసుకొని వస్తున్నారు వినాయకుడు.
నాకు ఎట్లా అనిపిస్తుంది తెలుసా, శ్రీకాంత్ ఇప్పుడు ఎంపీ అయిన ఫీలింగ్ అవుతుంది.
వారికి అట్లా కూడా కానీ కదా.
చెప్పండి సార్. రెండు మాటలు చెప్తే రెండు గంటలు చెప్తాము. కానీ నువ్వు ఇప్పుడు బాగా ఉండాలి, ఎందుకంటే కాంగ్రెస్ ఉన్నది ఇక్కడ.
ఆ, ఇక కాదు, చెప్పియాల మరి ఇక.
ఏం తిన్నా?
శ్రీకాంత్ నాయకత్వం, శ్రీకాంత్
ఏమైందా పేరు?
ఇవాళ ఉంది, ఇవాళ ఆర్డర్
నాయకత్వం.
పిల్లి మన నిజామాబాద్
ఇది కాదు, హైకోర్టు.
హైకోర్టు ఇంకా రాలే.
నగర
ఇంత లేటా?
వేరే
న్యాయవాది, యువ న్యాయవాది ఏదైతే పిల్లి శ్రీకాంత్ గారు
అదే చీటింగ్ చేసినట్టు కదా.
అది అయిపోయింది.
ఇవాళ
అది
మరి కాలేదంట.
భారతీయ జనతా పార్టీ జిల్లా శాఖ IT cell యొక్క ఇన్ఛార్జిగా, జిల్లా శాఖ కార్యదర్శిగా నియమించడం జరిగింది.
నువ్వు ఇక్కడ.
వారికి మా న్యాయవాదుల తరఫున ప్రత్యేకంగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తాను. వారు మరింత ఉన్నత పదవులు అధిరోహించాలా, ఏదైతే ఏదైతే బాధ్యత పార్టీ అప్పచెప్పిందో దాన్ని స్వీకరించి ఈ ప్రజల కోసం, ఈ పార్టీ అభివృద్ధి కోసం కృషి చేయాలని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నాను.
ఏదైతే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ నా పైన నమ్మకంతో జిల్లా IT ఇన్ఛార్జిగా నియమించడం పట్ల ఎంపీ ధర్మపురి అరవింద్ గారికి, జిల్లా అధ్యక్షుడు దినేష్ కులాచారి గారికి, అదేవిధంగా అర్బన్ ఎమ్మెల్యే సూరన్న గారికి, మేడపాటి ప్రకాష్ రెడ్డి గారికి, మోహన్ రెడ్డి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. భవిష్యత్తులో పార్టీని విస్తరించడం కోసం పార్టీ నా మీద నమ్మకంతో ఏదైతే బాధ్యత అప్పచెప్పిందో దాన్ని పూర్తిగా నా నమ్మకాన్ని వమ్ము చేయకుండా పూర్తి స్థాయిలో నిర్వహిస్తానని, ఖచ్చితంగా పార్టీ యొక్క అభివృద్ధి కోసం పనిచేస్తానని చెప్పేసి, రాబో రోజుల్లో భారతీయ జనతా పార్టీ జెండాను ఎగురవేసే దిశగా ప్రయత్నం చేస్తానని చెప్పేసి తెలియజేస్తూ, ఈరోజు నాకు ఈ యొక్క సన్మానాన్ని అందించినటువంటి ప్రతి ఒక్క న్యాయవాదికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.